శ్రీకృష్ణాయ పరమాత్మనే నమః. భగవద్గీత అర్జున విషాద యోగంలో ఈరోజు మనం ఇరవై ఎనిమిది, ఇరవై తొమ్మిది, ముప్పై శ్లోకాలను తెలుసుకుందాము. ఇరవై ఎనిమిదవ శ్లోకము. అర్జున ఉవాచ దృష్ట్వేవం స్వజనం కృష్ణ యుయుత్సం సముపస్థితం సీదంతి మమ గాత్రాణి ముఖం చ పరిశుష్యతి వేపతుశ్చ శరీరే మే రోమహర్షశ్చ జాయతే. కొన్ని పదాలకు అర్థాలు తెలుసుకుందాము. దృష్ట్వేమం ఇది చూసి, యుయుత్సం యుద్ధం చేయడానికి, సముపస్థితం ఎదురుగా నిలబడి ఉన్న, సీదంతి వణుకుతున్నాయి, బలహీనపడుతున్నాయి, మమ గాత్రాణి నా శరీర అవయవాలు, ముఖం చ పరిశుష్యతి నోరు ఎండిపోతోంది, వేపతుశ్చ వణుకు మరియు శరీరేమే నా శరీరంలో, రోమహర్షశ్చ జాయతే రోమాలు నిక్కబడుచుకుంటున్నాయి. భావం: ముందు శ్లోకంలో అర్జునుడు గొప్ప కరుణతో దుఃఖిస్తూ మాట్లాడటం ప్రారంభించాడు. ఈ శ్లోకంలో అర్జునుడు తన దుఃఖానికి, బలహీనతకు గల కారణాలను వివరిస్తున్నాడు. కృష్ణ, యుద్ధం చేయడానికి సిద్ధంగా ఉన్న, ఎదురుగా నిలబడి ఉన్న ఈ నా బంధువులు అందరినీ చూసిన తర్వాత నా అవయవాలన్నీ అంటే శరీరం అంతా నీరసించిపోతున్నాయి మరియు నా నోరు పూర్తిగా ఎండిపోతోంది మరియు నా శరీరంలో వణుకు పుడుతోంది మరియు నాకు గగుర్పాటు అంటే రోమాలు నిక్కబడుచుకోవడం కలుగుతోంది.
ఈ లక్షణాలు అన్నీ తీవ్రమైన మానసిక ఒత్తిడికి, భయానికి, దుఃఖానికి, ఆందోళనకు, మానసిక ఆవేదనలకు సంకేతాలు. ఒక మహావీరుడు, ధైర్యవంతుడు అయిన అర్జునుడు యుద్ధభూమిలో శత్రువులను చూసి భయపడకుండా తన బంధువులను చూసి ఇలా బలహీనపడటం అతని అంతర్గత సంఘర్షణకు నిదర్శనం. ముప్పైవ శ్లోకం. గాండీవం సంసతే హస్తాత్ త్వక్శ్చైవ పరిదహ్యతే నచ శక్నోమ్యవస్థాతుం భ్రమతీవ చ మే మనః. కొన్ని పదాలకు అర్థాలు తెలుసుకుందాము. గాండీవం సంసతే హస్తాత్ అంటే గాండీవం అర్జునుడి ధనస్సు. అర్జునుడి ధనస్సు పేరు గాండీవం. గాండీవం చేతి నుండి జారిపోతోంది. త్వక్ అంటే చర్మం, పరిదహ్యతే మండుతోంది. త్వక్శ్చైవ పరిదహ్యతే అంటే చర్మం కూడా మండుతోంది. నచ శక్నోమ్యవస్థాతుం నిలబడటానికి కూడా శక్తి లేకుండా ఉన్నాను. భ్రమతీవచమే మనః నా మనస్సు చలించిపోతోంది. భావం: ఓ కృష్ణ, గాండీవం చేతి నుండి జారిపోతోంది, చర్మం మండుతోంది, నిలబడటానికి కూడా శక్తి లేకుండా ఉన్నాను, నా మనస్సు చలించిపోతోంది. వివరణ: అర్జునుడికి గాండీవం అంటే అతని ధనస్సు అంటే చాలా ప్రాణం. ధనుర్విద్యలో అతని ప్రజ్ఞకు అది ప్రతీక. అలాంటి గాండీవం చేతి నుండి జారిపోవడం అనేది అతని ఆత్మవిశ్వాసం, సంకల్పం ఎంతగా సడలిపోయాయో సూచిస్తోంది. చర్మం మండుతున్నట్లు అనిపించడం తీవ్రమైన ఆందోళన, ఒత్తిడి వల్ల కలిగే శారీరక అనుభూతి. నిలబడటానికి కూడా శక్తి లేకుండా ఉండటం శారీరక మానసిక అలజడి వల్ల కలుగుతుంది. అంటే అతని సంకల్పం డోలాయమానంగా ఉంది.
నా మనస్సు చలించిపోతోంది అంటే యుద్ధం చేయాలా వద్దా అనే తీవ్రమైన సంఘర్షణ వల్ల అతని మనస్సు చలించిపోతోంది. సరైన నిర్ణయం తీసుకోలేకపోతున్నాడు. ఒక మహావీరుడు, ధనుర్విద్యా ప్రవీణుడు అయిన అర్జునుడు ఇంతటి శారీరక మానసిక బలహీనతలకు లోనవ్వడం యుద్ధభూమిలో అసాధారణం. బంధువులను చంపడం అనే ఆలోచన అతన్ని ఎంతగా తీవ్రంగా ప్రభావితం చేస్తోందో స్పష్టంగా తెలియజేస్తోంది. నమో భగవతే వాసుదేవాయ. ఏతత్ఫలం శ్రీకృష్ణార్పణమస్తు. స్వస్తి.